గురువుగారు, ఇప్పుడు కొంతమంది ఇల్లు మారినప్పుడు కొంతమంది అష్టైశ్వర్యాలు కలిసి వస్తూ ఉంటాయి, కొంతమంది ఎంత సంపాదించినా అది ఎటు పోతుందో అర్థం కాదు, కొంతమంది ఏమో ఒక ఇంటికి పోగానే కోటీశ్వరులు అవుతారు సడన్గా. ఒకటే పని, అప్పుడే పని ఉందో ఇప్పుడు అదే పని, కానీ అంత ధనం రావడానికి వాస్తుతో కూడా ముడిపడి ఉంటుందా?
వాళ్లకు దశ మారే టైంలో ఒకవేళ ఆ ఇంటి లోపలికి వెళ్తే ఒకటోది, ప్లస్ వాళ్ళ వర్గుల ప్రకారం ఆ ఇల్లు మ్యాచ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అది చాలా మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. సో మారే టైం వచ్చినప్పుడు ప్లస్కా మైనస్కా అనేది మనం క్యాలిక్యులేట్ చేయాలి. సో ప్లస్ అయినే అయ్యే మూమెంట్లో వాళ్ళు ఒకవేళ ఇల్లు కట్టుకొని అక్కడికి వెళ్తే ఆ వర్గుల ప్రకారం అన్ని మ్యాచింగ్స్ అయిపోతే ఆటోమేటిక్గా వాళ్ళు రేజింగ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కోటీశ్వరులు అనేది నేను మాట్లాడను, ఎందుకంటే డబ్బుల పరంగా అనేది కాదు. వాస్తు అనేది స్పెషల్గా డబ్బుల పరంగా చెప్పబడి లేదు. మనం ప్రశాంతంగా ఒక ఇంటి లోపల ఉండాలి అంటే ఒక ఇంటి నిర్మాణం ఎలా చేయాలి, మన వర్గుల ప్రకారం ఇల్లు స్థలంలో ఎక్కడ కట్టుకోవాలి, ఏ ఫేసింగ్ ఉండాలి, ప్రాపర్ సబ్జెక్ట్ ప్రకారం ప్రాపర్ రూల్స్ ప్రకారం మనం కట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అది సక్సెస్ అవుతుంది.